కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి దేవస్థానంలో మండలాభిషేక మహోత్సవ వేడుకలు వైభవోపేతంగా జరిగాయి. తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా గత నెలలో స్వామివారి ఆలయంలో ప్రతిష్ఠించబడిన అరవై మూడు మంది నాయనర్లకు శ్రీ దక్షిణామూర్తి, శ్రీ లక్ష్మీ హయగ్రీవులు, శ్రీ సూర్య భగవానులు, శ్రీ కాలభైరవ స్వామి, శ్రీ భారతమాత గంగామాతలకు వేద పండితులచే మండలాభిషేక మహోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. శనివారం నాడు జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన యాగశాలలో మహాయాగంతో ప్రారంభించి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ప్రముఖ నాయనార్ల చరిత్రకారిణి అరుణాచల మాధవి ప్రవచనం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. భారీగా తరలివచ్చిన భక్తులకు విందు భోజనాన్ని తలపించే విధంగా అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అనంతరం అరవై మూడు మంది నాయనార్లను పల్లకీల్లో గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లాతో పాటు పలు జిల్లాల నుండి భారీగా భక్తులు తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమానికి హాజరైన భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వివిధ సమాజ సేవకులు, శివభక్తులు ఈ కార్యక్రమంలో వివిధ సేవలను అందించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన భక్తులకు, సేవలందించిన సేవకులకు ఆలయ అభివృద్ధి కమిటీ వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రతి వ్యక్తి ఉత్తేజితులై అంతంత ఒక వీర సైనికుల్లా, ఒక వీరోన్మాదిగా, ఒక శివోన్మాదిగా మనం జరగాలని ఇంతమంది శ- శివభక్తు శివనడియార్స్ కైలాస వాయిద్యంతో మనకి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని అందించినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక సాష్టాంగ ప్రణామాలు.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.